పర్మనెంట్గా కార్మికులకు ఇమ్మని ఎందుకుంటే ఎందుకు ఇస్తలేరు? ఆ కొంపలు కూడా ఎంత కడతారట మీరు? 22 లక్షల ఇల్లును 44 లక్షలు ఫస్ట్, తర్వాత ఇప్పుడు 37 లక్షలు అంటారు. 37 లక్షలు అయితే నేను మీకు సవాల్ ఇస్తున్నా, అదే ఇల్లు నాకు ఇవి నేను కట్టిస్తా 25 లక్షలకి, 22 లక్షలకు కట్టిస్తా. కుంభకోణం జరుగుతుంది. ఇది విజిలెన్స్ జరిగిన తర్వాతనే క్వార్టర్లు కట్టే కాంట్రాక్ట్ మీరు రివైజ్ చేయాలి. కాంట్రాక్టర్లని బతికేయడానికి, కమిషన్ దొబ్బడానికి ప్రభుత్వ యాజమాన్య యూనియన్లు ఒకటైనా చెప్పదలుచుకున్నాం మేము. ఇది క్వార్టర్లు కట్టిన తర్వాత కంపెనీ బంద్ అవుతుందని చెప్తున్న మీరే ఈ క్వార్టర్లు ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు? మళ్ళీ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ల కిందకి ఇస్తారా? ఇప్పటికే కొన్ని వేల క్వార్టర్లు కార్మికేతరులకు ఇచ్చిండ్రు, పట్టాలు చేసిండ్రు. 70,000 ఇండ్లు కంపెనీ స్థలాలు కట్టుకున్న వాళ్ళందరికీ మీరు పట్టాలు చేసిండ్రు. సింగరేణి కార్మికులు మీకు అంత దుర్మార్గంగా కనబడుతున్నారా? మిమ్మల్ని అందరినీ అన్ని ఏరియాలలో, 6 జిల్లాలలో సింగరేణి కార్మికులు కాంగ్రెస్ వాళ్ళను అధికారంలో కూర్చుండబెట్టినందుక, మీ ఎంపీలను కాంచి కార్పొరేటర్లందరూ గెలిపించి ముఖ్యమంత్రి కూర్చుండబెట్టిన రేవంత్ రెడ్డి కూర్చుండబెట్టినందుక మీకు మేము ఓట్లు వేస్తలేమా? మేమైనా కోటీశ్వరులమా? అందుకంటున్నాం, కొత్త క్వార్టర్లు కట్టేది అది సింగరేణి కార్మికుల సొంతిలుగా ఉండాలి తప్ప ఇంకెవరికి ఆ క్వార్టర్లు కూలగొడతారట, అందులో ఉన్న కార్మికునికి ఏదో టీటో క్వార్టర్ ఇచ్చే ఇక్కడికి పంపుతారట, తెల్ల కలర్ వేసుకున్న డ్రెస్సులు వేసుకున్న వాళ్ళకి ఇస్తారట క్వార్టర్లు. 30 సంవత్సరాలు మా అయ్య పని చేసిండు, 30 సంవత్సరాలు నేను పని చేసినా, రేపు రాబోయే కాలంలో వాసద్ద ఉంటే నాకు కొడుకు కూడా పని చేస్తాడు. అదే డొక్కు క్వార్టర్లో ఉన్నాం. ఇప్పుడు మమ్మల్ని ఎల్లగొట్టి ఎవరికో ఇవ్వడం కోసం నేను ఇల్లు ఖాళీ చేయాలన్నా? ఖచ్చితంగా సిఐటి దాన్ని నిలదీస్తుంది. ఎవరు అడ్డం పడ్డా కొన్ని వేల మందితోటి మా నిరసన చూపిస్తాం. రాబోయే కాలంలో ఈ కాంగ్రెస్ పార్టీ ఇదే వైఖరికి అవలంబిస్తే గ్యారెంటీగా దీని పరిణామాలు మీ మీద ఉంటాయి రాజకీయాలలో, గుర్తుపెట్టుకోండి. మీరు ఇచ్చే సింగరేణి కార్మికులు సంతెల్లి ఏమంటున్నాం, మీరు ఇచ్చే ఇళ్ల వల్ల ఇలా కంపెనీకి 10,000 కోట్ల రూపాయల బడ్జెట్ అవుతుంది 20,000 కోట్లు కట్టిస్తే. నేను అంటున్నా, 5 పైసల బండి లేకుండా కంపెనీ మీద, ప్రభుత్వం మీద, యాజమాన్యం ఎవరి మీద బాధపడకుండా మేము ఫ్రీగా ఇల్లు వస్తుందని చెప్తున్నాం. ఆ ప్రతిపాదన మీకు ఎందుకు వస్తలేదు అంటే మేము ఇచ్చే ప్రతిపాదన వల్ల మీకు జేబులోకి డబ్బులు రావనా? నేను చెప్పిన తప్పు అయితే తప్పని ప్రూవ్ చేయండి వేదిక మీద. మీరు చెప్పేది ఎట్లా కరెక్ట్ అయిందో నాకు చెప్పండి, గుర్తు చేసుకుంటాం, మేము సవరించుకుంటాం. కానీ అంతేకాని కార్మికులకు అన్యాయం చేసి ఎవరికో లాభం చేయడం కోసం మా శ్రమని పరంగా పెట్టడం కోసం మేము సిద్ధంగా లేము. ఇప్పటిదాకా ఏదో అజ్ఞానంతో మీరు ఏం చెప్పుకుంటా చూసుకుంటా పోయినాం. ఇప్పుడు కార్మికులు చైతన్యవంతులైన యూత్ వచ్చిండ్రు, యూత్ అవసరాలు చూడమని కోరుతా ఉన్నాం. బందే మైన్లలో ఉన్న అన్ని క్వార్టర్లన్నీ కూడా సింగరేణి కార్మికులు పట్టా చేయండి, మీకు ఏ బాధ ఉండదు. మీ వైఖరి ఇదే ఉంటే మాత్రం సింగరేణి చరిత్రలో 2 సంఘాలు డిలేట్ అయిపోతాయి.
మునుపటి లెక్క పాత కార్మికులు కాదు, 500 1000 ఖర్చు పెడితే మళ్ళీ అధికారం ఖర్చు అనుకుంటానేమో కోట్లు సంపాదించి. రాబోయే ఎన్నికలు ఖచ్చితంగా అట్లా ఉండవు నేను చెప్పదలుచుకున్నా. కార్మికులు చైతన్యం చేస్తున్నాం, చైతన్యంతో ఓటేస్తారు, మీ తిరుగుడు తాగుడు మళ్ళీ మర్చిపోతారు. రాబోయే కాలంలో ఖచ్చితంగా మిమ్మల్ని గద్దెదిస్తారు, కార్మికులకు అనుకున్న సంఘాన్ని గెలిపించుకుంటారు. ఆ హక్కులన్నీ ఖచ్చితంగా సిఐటియుగా మేము నిలబెడతామని చెప్పి కార్మిక వర్గానికి హామీ ఇస్తా ఉన్నాం.